నకిలీ పత్రాలతో భూ కబ్జాకు జోగి రమేష్ అనుచరులు యత్నం. మనం చూసుకున్నట్లయితే తెదేపా కార్యాలయంలో బాధితుడి ఫిర్యాదు. నకిలీ ధ్రువపత్రాలతో మాజీ మంత్రి జోగి రమేష్ అనుచరులు తన స్థలాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారని కృష్ణా జిల్లా కృతి వెన్ను మండలానికి చెందిన రంగబాబు వాపోయారు. తనకు న్యాయం చేయాలని కోరుతూ మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు అయితే చేశారన్నమాట. వివిధ సమస్యలతో వచ్చిన బాధితుల నుంచి వ్యవసాయ commission chairperson Marreddy Srinivasa Reddy, Vaddera corporation chairman Mallela Eswararao వినతులైతే ఫిర్యాదులు స్వీకరించారు. భూ కబ్జాల నుంచి తనకు అంటే కబ్జాదారుల నుంచి తనకు ప్రాణహాని ఉందని అనంతపురం జిల్లా రాప్తాడుకు చెందిన సావిత్రమ్మ ఫిర్యాదు చేశారు. తన నగ్న చిత్రాన్ని సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్న యువకుడిపై చర్యలు తీసుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన ఓ యువత అయితే కోరారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే నకిలీ పత్రాలతో ఇక్కడ మనం చూసుకుంటే నకిలీ పత్రాలతో భూములు అయితే కబ్జా చేసేందుకు అయితే ప్రయత్నిస్తున్నారని చెప్పేసి రైతులు అయితే వాపోతూ ఉన్నారన్నమాట, భూమి యజమానులందరూ. సో ఖచ్చితంగా భూములకు సంబంధించి సీరియస్గానే సో జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగాన ఇటువంటివన్నీ కూడా. సో ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.